మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దైవజనుడైన పౌలు రాసిన మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయం 9వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ బైబిల్ తెరచి మీరు గమనించి చూడండి. కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది. దైవజనుడైన పౌలు కొరింథీ సంఘముతో ఓ చక్కని శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది. కింద ఫుట్ నోట్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? నా కొరకు గొప్ప ద్వారములు తెరవబడి ఉన్నవి అని ఫుట్ నోట్లో రాశారండి. పౌలు సంఘంతో ఒక శ్రేష్టమైన మాట చెప్పిన మాట ఏంటంటే, నాకు మంచి సమయం ప్రాప్తించి ఉన్నది. నిజమే, దైవజనుడు చెప్పారు మంచి సమయం ప్రాప్తించి ఉన్నదని. మనం ఒక్కసారి ఆగి ఆలోచించి బాగుగా పరీక్షించి పరిశోధించి, నా జీవితంలో నేను ఒక మంచి సమయాన్ని చూడగలిగానా, మంచి సమయాన్ని నేను అనుభవించగలుగుతున్నానా అని ఒక్కసారి మనం ఆగి వెనక వైపు ఆలోచిస్తానండి. గడిచిన దినాలలో ఏ ఒక్కరోజు కూడా మనకు మంచి సమయం ప్రాప్తించలేదు, మనకు మంచి సమయం అనుగ్రహించబడలేదు. చాలామంది అంటారు కదండి, నా టైం బాగలేదు, అంటే నా సమయం బాగలేదు, నాకు ఏదో ఒకరోజు నా టైం బాగుంటుంది అనే మాట చాలామంది మాట్లాడుతున్న ఆ మాటను మనం వినగలుగుతామండి. చాలామంది చెప్పే మాట అదే, నాకు టైం బాగలేదండి, ఈ వ్యాపారం ప్రారంభించాను కానీ ప్రారంభించిన టైం బాగలేదు, ఈ చేతి పని ప్రారంభించాను కానీ చేతి పని ప్రారంభించిన ఆ టైం బాగలేదు, నాకు సమయం కలిసి రావట్లేదు, నాకు టైం కలిసి రావట్లేదండి, నేను ఎక్కడ అడుగు పెడుతున్నా నాకు సమయం అనుకూలించబడట్లేదు, నాకు ఒక మంచి సమయం దొరుకుతుంది అనుకుంటున్నాను. చాలామంది అండి ఏది ప్రారంభించాలి అన్నా ఏది కొనసాగించాలన్నా సరిగ్గా సమయానికి ప్రారంభిస్తారు. నేను అనే మాట అండి, సమయానికి ప్రారంభించిన ఆ సమయం నీ జీవితమునకు ఆశీర్వాదకరంగా మలచబడిందంటే మలచబడలా. ఆ సమయం నీ బ్రతుకునకు దీవెనకరంగా మార్చబడిందంటే మార్చబడట్లేదు. మరి సమయం చూసి ప్రారంభిస్తున్నావు కదా, సమయం చూసి అన్నిటిలో అడుగు ముందుకు వేస్తున్నావు కదా, మరి ఎందుకు నీకు కలిసి రావట్లేదు?
నిజమే, ఒకవేళ ఇప్పటి వరకు నీకు మంచి సమయము ప్రాప్తించలేదేమండి, ఇప్పటి వరకు నీకు మంచి సమయము కలగలేదేమండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పే మాట ఏంటంటే, ఈ దినమంతా తప్పక నా దేవుడు నీకు మంచి సమయమును అనుగ్రహించబోతూ ఉన్నాడు. మంచి సమయం నీకు ప్రాప్తించునుగాక, మంచి సమయం నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఇక నీ నోట ఆ మాట రాకుండా నా టైం బాగలేదు, నా పరిస్థితి బాగలేదు అనే మాట నీ నోట రాకుండా నా దేవుడు నీ పట్ల ఒక అద్భుతమైన కార్యమును జరిగించునుగాక. అందుకే దైవజనుడు అంటారు, నాకు మంచి సమయం ప్రాప్తించును అంటే ప్రతిదానికి ఒక సమయం ఉందండి, ప్రతిదానికి ఒక సమయం ఉంది. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథంలో శ్రేష్టమైన మాట రాస్తాడండి. ఏమంటాడంటే, ప్రతిదానికి ఒక సమయం కలదు. పుట్టుటకు ఒక సమయం ఉంది, చచ్చుటకు ఒక సమయం ఉంది, నాటుటకు ఒక సమయం ఉంది, పెరికివేయుటకు ఒక సమయం ఉంది, చచ్చుటకు ఒక సమయం ఉంది, దానిని బాగు చేయుటకు ఒక సమయం ఉంది, దుఃఖించుటకు ఒక సమయం ఉంది, నాట్యముతో సంతోషముతో సంబరపడేదానికి ఒక సమయం ఉంది, యుద్ధము చేయుటకు ఒక సమయం ఉంది, సమాధాన పడుటకు ఒక సమయం ఉందని ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వాక్యము నుండి 7వ వాక్యం వరకు శ్రేష్టమైన మాటలు చెప్తాడండి. ప్రజలారా, ప్రతి దానికి ఒక సమయం ఉంది, ప్రతి దానికి ఒక సమయం ఉంది. నాకు సమయం కలిసి రాలేదు, కలిసి రాలేదు, కలిసి రాలేదని నీవు కలవరపడవలసిన అక్కర్లేదు. నీకు కలిసి వచ్చే ఒక సమయం ఉంది అని ఆ ప్రజలతో అంటారండి. నిజమే, ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా నీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు దుఃఖ సమయంలో నిలిచిపోయావేమో, ఇప్పటి వరకు పెరికి వేయబడిన సమయంలో నిలిచిపోయావేమో, ఇప్పటి వరకు బాగు చేయబడలేని సమయంలో నిలిచిపోయావేమో, ఇప్పటి వరకు దుఃఖము అనే సమయం నిన్ను వెంటాడుతుందేమో, ఇప్పటి వరకు నాటబడిన నీవు నాటబడక పెరిగివేయబడిన స్థితిలో నిలిచిపోయావేమో, గొప్పగా వేయబడిన సమయంలో నీవు ఉన్నావేమో, నాకు తెలియదండి. ఒకవేళ యుద్ధము చేసే సమయంలో నీవు ఉన్నావేమో, ఏ పరిస్థితులు నీ మీద యుద్ధం చేస్తున్నాయో, ఒకవేళ యుద్ధ సమయంలో నీవు ఉన్నావేమో, అసమాధానము కలిగిన సమయములో నీవు ఉన్నావేమో, ఇక నాకు సమాధానం కలిగే ఆ సమయము రాదా, నాకు జయము చూడగలిగిన సమయము రాదా, నేను మరలా నాటబడే స్థితిలో ఆ సమయం నేను చూడలేనా, ఇక నా బ్రతుకులో సంతోషం అనే సమయమును నేను చూడలేనా అని ఒకవేళ నిస్సహాయ స్థితిలో పడిపోయావేమో, ఇక నాకు మంచి సమయం ప్రాప్తించదా, మంచి సమయం నాకు కలగదా అని ఒకవేళ నిస్సహాయ స్థితిలో కుప్పగా కోల్చబడి ఉన్నావేమో, భయపడకు. నా దేవుడు ప్రతి దానికి ఒక సమయమును ఇచ్చాడు. తప్పక ఆ సమయములో నీ బ్రతుకులో నా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఆయన నీ పట్ల అద్భుతం చేసే సమయం ఎప్పుడో కాదండి, నా ప్రభు నీ పట్ల నాటబడినట్లుగాను ఓ మంచి సమయం నా దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఇక పెరికి వేయబడకుండా నీవు నాటబడదువుగాక. ఇక నీకు దుఃఖ సమయము పోయి సంతోష సమయం నీకు కలుగునుగాక, ఆనంద సమయం నీకు కలుగునుగాక, సమాధానముతో కూడిన సమయం నా దేవుడు నీకు దయచేయునుగాక. ఎందుకని అంటే దానియేలు గ్రంథకర్త కూడా తన గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట రాస్తాడండి. ఏమంటాడంటే, కాలములు సమయములు ఆయన మార్చే దేవుడు. కాలములను సమయములను ఆయన మారుస్తాడంటండి. ఎలా? ఆశీర్వాదకరంగా ప్రతి సమయమును నా దేవుడు నీ బ్రతుకులో మార్చబోతూ ఉన్నాడు. ఒక సేవకుడిగా ఈ ఉదయకాల సమయం నిండు మనసుతో కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఒకవేళ మంచి సమయం నీకు ఆశీర్వాదకరంగా ఉండగలిగిన సమయము నీవు చూడలేదేమో, ఒకవేళ ఈనాటి వరకు నీవు శాపయుక్తమైన సమయంలో నిలిచిపోయావేమో, కన్నీళ్ళ సమయంలో నిలిచిపోయావేమో, బాధల సమయంలో నిలిచిపోయావేమో, ఆర్థిక సమయంలో నిలిచిపోయావేమో, నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, ఇక మీదట నీ సమయమును నేను మార్చివేయబోతూ ఉన్నాను, దరిద్రత సమయమును తీసివేయబోతూ ఉన్నాను, నీవు ఆశీర్వాదకరంగా నిలబడే సమయమును నేను నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాను. నా ప్రభు నీకు మంచి సమయముగా ప్రాప్తించబోతూ ఉన్నాడు. మంచి సమయముగా నా దేవుడు నీకు ప్రాప్తించునుగాక, మంచి సమయముగా నా దేవుడు నీకు మలచునుగాక, మంచి సమయముగా నా దేవుడు నీ బ్రతుకుల్లో చేయునుగాక. ఈ దినము నుండి నీకు మంచి సమయం, ఒక సేవకుడు కోరుకుంటున్నానండి, ఈ దినము నుండి నీకు మంచి గడియ, ఈ దినము నుండి మంచి టైం, ఈ దినము నుండి మంచి సమయం నీవు చూడబోతూ ఉన్నావు, నీవు చూడబోతూ ఉన్నావు, నీవు చూడబోతూ ఉన్నావు. మంచి సమయం నీ బ్రతుకుల్లో నువ్వు చూడబోతూ ఉన్నావు. మంచి సమయం నా దేవుడు నీకు ప్రాప్తించేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏ ద్వారము మూయబడిందో, మంచి సమయము నీ ఎదుట లేక ద్వారములు మూయబడి ఉన్నాయేమో, ద్వారములను తెరవగలిగిన సమయమును నా ప్రభు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నారు. ఈ దినమంతా నువ్వు ఎక్కడికి వెళుతున్నా మూయబడిన ప్రతి ద్వారం నా దేవుడు తెరవబోతూ ఉన్నాడు, తెరవబోతూ ఉన్నాడు, తెరవబోతూ ఉన్నారు. ప్రతి ద్వారమును తెరిచి నీకు మంచి సమయముగా నీ కన్నుల ఎదుట నా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీకు, నీ కుటుంబానికి, నీకు నీ వ్యాపారమునకు, నీకు నీ చేతి పనికి, నీకు నీ ఆత్మ సంబంధమైన జీవితమునకు మంచి సమయమును నా దేవుడు ప్రాప్తించునుగాక.
మంచి సమయంలో నా దేవుడు నీకు దయచేయునుగాక. ఈ దినమంతా మంచి సమయంతో నువ్వు సాగి వెళ్ళుదువుగాక. అందుకే పౌలు అంటారు, మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది, నా దేవుడు నా ఎదుట ద్వారములను తెరవగలిగిన ఆ సమయమును నా దేవుడు నా ఎదుట ఉంచాడు. నిజమే, మన ఎదుట కూడండి దైవజనుడైన పౌలుకు మంచి సమయమును అనుగ్రహించిన దేవుడు మనకెందుకు అనుగ్రహించండి? తప్పక ఆ దైవ సేవకుడికి మంచి సమయం ప్రాప్తించినట్లుగా ఈ మాటలు వింటున్న నీకు కూడా నా దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. అలాంటి మంచి సమయం నీకు ప్రాప్తించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ సురక్షితమైన రెక్కల నీడలో మమ్మల్ని దాచారు, మమ్మల్ని అందరినీ సజీవుల మధ్య నిలిపారు, మిమ్మల్ని స్తుతించేటట్లుగా సహాయం చేశారు నాయన. నిజమే, దైవ సేవకుడు నాకు మంచి సమయం ప్రాప్తించి ఉన్నది అన్నట్లుగా నాయన, ఈ ప్రజలు ఎందరైతే ఇప్పటి వరకు మంచి సమయంను చూడలేక, మంచి సమయం అనుభవాలు నడిపించబడలేక కన్నీరు కారుస్తున్నారో, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మంచి సమయం ప్రాప్తించునుగాక. ఈ మాటలు విని హృదయంలో స్థిరపరచుకున్న ప్రతి ఒక్కరికి మంచి సమయం ప్రాప్తించునుగాక నాయన. ఈ మంచి సమయంలో మీరు క్రియ జరిగిస్తారని నాయన, ఎందరైతే ఒక అద్భుతమైన కార్యమును ఈ దినము చూడాలనుకున్నారో వారందరి పట్ల యెహోవా క్రియ జరిగించే ఈ సమయంలో ప్రతి వారు ఆ క్రియలు అనుభవించుదురుగాక. ప్రతి వారి పట్ల క్రియ జరుగునుగాక. ఏ క్రియ జరగాలి, ఏ క్రియను చూడాలి, ఏ అద్భుతాన్ని అనుభవించాలని కోరుకున్నారో వారి కోరికను ఈ దినమంతా మీరు నెరవేర్చి మీ సన్నిధిలో సాక్షిగా నిలుపుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రభు ఈ దినమంతా మీకు తోడై ఉండి మీకు మంచి సమయమును ప్రాప్తింపచేసి మీ ఎడల నా దేవుడు క్రియ జరిగించునుగాక.